హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేతి కాజా అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మన ఇంట్లోనే మన బ్లౌజ్కి కాజాలు ఒకవేళ ఊడిపోతే ఎలా కుట్టుకోవాలో ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. ఎవరి బ్లౌజ్ వాళ్ళే కుట్టుకునే వాళ్ళకి అర్జెంటుగా ఎటైనా బయటకు వెళ్ళాలనుకున్నా మన బ్లౌజ్ యొక్క కాజా ఊడిపోయినా ఉక్కు ఊడిపోయినా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే ఇలాగా 4 వరుసల దారం అయితే తీసుకోవాలి, కింద ముడి వేసుకోవాలి మనకి. తర్వాత వచ్చేసి ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలాగా 2 టైమ్స్ ఇలా కుట్టాలి, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి. తర్వాత మళ్ళీ ఇలా కింద నుండి పైకి ఇలా సూది అనేది బయటకు తీసి తర్వాత ఇలా మన పెద్ద వేలు ఉంటుంది కదా, చేత్తో ఇలా థ్రెడ్ అనేది పట్టుకొని కిందికి వెళ్ళి సూదిని దారం కిందికి వెళ్ళి ఇలాగా మన వైపుకి లాగాలి. సూది వచ్చేసి ఇలాగా మొత్తం ఫుల్ అయిపోయే వరకు ఇలా మన వైపుకే లాగాలి. దారం వచ్చేసి అలా మన వైపుకి లాగితేనే మనకు ఒక్క ఇట్లా ముడిలాగా ఇట్లా కాజాలాగా వస్తుంది మనకి. ఇలా చేత్తో పట్టుకొని చివరి వరకు కూడా ఇదే విధంగా కాజా అనేది వేయాలి. ఇలాగా ఇది వచ్చేసి 4 వరుసల దారం అండి. 6 వరుసల దారం కూడా తీసుకోవచ్చు. మనకి సన్నగా సింపుల్గా ఇలా అయితే నీట్గా ఉంటుంది. మన 6 వరుసల దారం అయితే దొడ్డుగా చూడడానికి అంత నీట్గా అనిపించదు బ్లౌజు, అందుకోసమని 4 వరుసల దారం అయితే సరిపోతుంది. ఇలాగా మనమి మొత్తం ఈ హాఫ్ ఇంచ్ అంత దారం మనకి ఫుల్ అయ్యేసరికి ఇలానే కుట్టుకుంటూ రావాలి. ఇలా సూదిని ఇలా దారం లోపల నుండి ఇలా మన వైపుకు తీస్తూ మళ్ళీ ఆపోజిట్ వేస్తూ ఈ విధంగా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగా కుట్టుకుంటూ రావాలి. ఇదే వీడియోలో హుక్స్ కూడా ఎలా కుట్టాలో చూపిస్తానండి, ఒకసారి చూడండి వీడియో ఫుల్ వరకు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లోనే ఎవరి బ్లౌజ్ వాళ్ళకి కాజా వేసుకోనికైతే ఈ వీడియో చాలా అవసరం అయితే అవుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రావాలి చేతి కాజా వచ్చేసి. ఇలా సన్నగా 4 వరుసల దారంతో అయితే మనకి నీట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలాగా మనకి ఒక డిజైన్ లాగా ఇలా రావాలి చేతి కాజా వచ్చేసి. ఎంత ఫాస్ట్గా వేసినా సరే మనకి ఇదే మెథడ్లో రావాలి. ఇలాగా ఇలా చూస్తున్నారు కదా, మనకి ఇలా రావాలి. ఇది పర్ఫెక్ట్ కాజా అన్నట్టు. ఇలా కుట్టడం వల్ల కాజా అనేది ఇలా వస్తుంది. థ్రెడ్ ఇలా మీకు స్లోగా చూపిస్తా. ఇలా చేత్తో థ్రెడ్ పట్టుకొని ఇలా రౌండ్గా చేస్తూ సూది లోపల నుండి ఇలా బయటికి మన వైపుకి లాగాలి. తర్వాత మనకి ఈ హాఫ్ ఇంచ్ అంతా థ్రెడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మన కిందికి సూది తీసుకొని ముడైతే వేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఇప్పుడు మనకి ఇలా ఒకసారి లోపల నుండి సూత్తో ఇలా మనకి వెడల్పు చేయాలి. కాజా వచ్చేసి మనకు ఉక్సు పెట్టడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలా 2 టైమ్స్ కింది సైడ్ ఇలా ముడైతే వేయాలి. కొంచెం అంతా క్లాత్తో సూదిని ఇలా పైకి లాగుతూ ఇలా నాటైతే వేయాలి, ముడైతే వేయాలి ఈ విధంగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు హుక్స్ కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక్క హుక్ తీసుకోవాలి. ఈ విధంగా ఇలా కొంచెం పైకి లేపినట్టు, ఇలా కొంచెం పైకి ఇలా లేపినట్టు చేసి తర్వాత వచ్చేసి మనం హుక్ అనేది కుట్టాలి. ఇప్పుడు ఇలా తీసుకున్నారు కదా, ఇలా స్ట్రైట్గా పై వైపుకి ఇలా మన చేతి వేలు ఉంటుంది కదా మనకి లెఫ్ట్ సైడ్, ఇలా పై వైపున ఇలా ఒక చేతితో పట్టుకోవాలి. మనకి ఇక్కడ 2 హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఫస్ట్ ఇలా right side left side hole నుండి ఇలాగా కింద ముడి వేయాలి దారం. ఇది కూడా 4 వరుసల దారం తీసుకోవాలి. ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ అంతా మన క్లాత్కి సూదిని కుచ్చుతూ ఇక్కడ లోపల నుండి సూది పై నుండి దారం అనేది ఇలా మన వైపుకి తీయాలి. ఇప్పుడు చూడండి మీకు కనిపిస్తుంది. మళ్ళీ సేమ్ అదే మెథడ్లో ఇలాగా ఇక్కడ క్లాత్ రౌండ్ కింద మనకి ఉక్కుకి ఇలా చిన్న రౌండ్ వచ్చింది కదా, దాని కింద కొంచెం క్లాత్ ఇలా సూదితోటి కుచ్చుతూ పైకి సూది పై నుండి దారం ఇలా తీయాలి, మన వైపుకి లాగాలి దారం వచ్చేసి. ఇక్కడ కూడా మనకి చిన్న ఇట్లా ముడిలాగా ఇట్లా చిన్న డిజైన్ లాగా అయితే వస్తుంది. ఇష్టం వచ్చినట్టు కుట్టకుండా కాదు, ఇదే మెథడ్లో కుట్టాలి. ఇలా చివరి వరకు కూడా ఇలానే కుట్టాలి. మనకి 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే ఈ రౌండ్ అనేది మొత్తం వచ్చేస్తుందండి ఇలా కుట్టడం వలన. ఇలా ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి తప్పకుండా. ఇలాగ రౌండ్ మొత్తం ఇలానే కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి రౌండ్ ఉంది కదా మనకి, ఇలా మళ్ళీ అదే మెథడ్లో ఇలా పైన ఉక్కుని ఇలా చేత్తో ఇలా టైట్గా ఇలా పట్టుకొని తర్వాత కింద ఈ రౌండ్ కింద కొంచెం క్లాత్ని ఇలా సూత్తో తీసుకొని పైనుండి దారాన్ని ఇలా తీయాలి. అప్పుడే మనకి ఇలా ముడి అనేది పడుతుంది. ఇది కూడా మన వైపుకే ఇలా లాగాలి. సూది వచ్చేసి థ్రెడ్ సూది పైనుండి తీసిన తర్వాత ఇలాగా ఇలా మనకి 4 వరుసల దారం అయితే ఉక్కు కూడా ఊడిపోదండి. నీట్గా బ్లౌజ్ కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. మనం 6 వరుసల థ్రెడ్ తీసుకుంటే చూడడానికి అంత ఫినిషింగ్ అంత నీట్గా ఉండదు. తర్వాత వచ్చేసి ఇక్కడ నుండి పైకి ఇప్పుడు మన చేత్తో ఉక్కు అయితే పట్టుకున్నాం కదా మన పెద్దన వేలుతో, ఇప్పుడు అక్కడి వరకు లోపల నుండి అనేది సూది దారంతో తీయాలి. ఇలా డైరెక్ట్గా ఇలా ఇక్కడ నుండి ఇలా తీయకూడదు, మనకి థ్రెడ్ అనేది బయటికి కనిపించకూడదు, ఈ విధంగా తీయకూడదు. ఇప్పుడు క్లాత్ మనకి ఇది 4 ఫోల్డింగ్స్ ఉంది నా చేతిలో క్లాత్ అయితే. ఇప్పుడు లోపల నుంచి ఒక క్లాత్ లేయర్ అయితే తీసుకోవాలి. ఇలాగా మనకి ఇక్కడ నుండి ఇలాగా సూది పై వరకు ఇలా లోపల నుండి అయితే దారం అనేది ఇలా తీయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఇక్కడ థ్రెడ్ అనేది ఇక్కడ పై వరకు ఎలా వచ్చిందో కనిపించడం లేదు కదా. ఇక్కడ కొంచెం క్లాత్ ఇలా బయటికి సూత్తో ఇలా తీయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి రౌండ్ ఫామ్ ఇలా రౌండ్లా వచ్చింది కదా, ఇక్కడ నుండి సూది అనేది ఇక్కడ సైడ్ ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ లాగాలి సూది వచ్చేసి. మళ్ళీ అదే మెథడ్లో ఈ రౌండ్లకైనా సూది అనేది తీయాలి. ఇలా మనకు 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే ఇదే విధంగా ఉక్కు అనేది కుట్టాలి. ఇలా ఇప్పుడు చూసారా మనకి నీట్గా ఇలా నీట్గా ఉండాలి. ఎక్కువ థ్రెడ్ కూడా తీసుకోకూడదు, 4 వరుసల థ్రెడ్ అయితేనే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి నాటు ముడైతే వేసుకోవాలి. ఇంకొకసారి తీసి ముడైతే వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరొక్కరికి ఇంట్లోనే ఎవరి ఉక్కు కాజా ఊడిపోతే ఎవరి వాళ్ళు కుట్టుకోనికైతే వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, ఇలా నీట్గా ఉండాలి. ఇప్పుడు నేను 6 వరుసల థ్రెడ్తో కూడా ఇంకొక ఉక్కు అనేది కుట్టాను. ఇలా వస్తుంది చూడండి. ఇలా ఉక్కు కింది సైడ్ ఇలా డిజైన్ లాగా ఇలాగా మనకి ఇలా థ్రెడ్గా ఒక డిజైన్ లాగా ఇలాగా వస్తుంది. ఇలా మన ఎలానన్నా మన ఇష్టం అండి, ఎలానన్నా వేసుకోవచ్చు. ఇలా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలా నీట్గా రావాలి. కాజా వచ్చేసి ఉక్కు వచ్చేసి ఇలాగా మనం 4 వరుసల దారంతో అయితే ఇలా నీట్గా వస్తుంది కాజా. ఇలాగా ఉక్కు కూడా ఇలానే కుట్టాలి. ఇది వచ్చేసి 6 వరుసల దారము, ఇంకొక ఉక్కు వచ్చేసి 4 వరుసలు. ఇలా మన ఇష్టం అండి, ఎలా అంటే అలా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరి బ్లౌజ్కైనా సరే, ఉక్కు అయినా సరే, కాజా అయినా సరే ఊడిపోతే ఈ విధంగా ఒకసారి మీరు మీరే కుట్టుకోవచ్చు. ఇలా రావాలి. Thank you for watching.